చాకలి ఐలమ్మ వీరగాథ. ఆ రోజు కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో, స్టేట్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఒక ప్రజా పోరాటం జరిగిన విషయం మనందరికీ తెలుసు. ఆ ప్రజా పోరాటం ఉధృతమై ఢిల్లీలో కూడా దీని ప్ర ప్రకంపనలు మొదలై సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు భారత సైన్యాన్ని పంపినాక ఇక్కడ తెలంగాణ విముక్తమైంది. ఆ పోరాట ఆ పోరాటంలో తెలంగాణ వ్యాప్తంగా పల్లె పల్లెన సామాన్య ప్రజలు కూడా ఉద్యమంలో భాగస్వాములు అయినారు అంటే దానికి చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తి కూడా కారణం. వారు ఒక సాధారణ గృహిణిగా ఉంటూ, ఒక సామాన్య రైతుగా ఉంటూ నిజాం నిరంకుశ పాలన మీద తిరుగుబాటు చేసి మా పంట మాకు కావాలి, మా భూమి మాకు కావాలి అని చెప్పి ఆ రోజు పోరాటం చేశారు. అందుకే వారు మరణించిన ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా గొప్పగా వారి వర్ధంతిని జరుపుకుంటూ వారి పోరాట ఫలితాన్ని, వారి పోరాట పటిమను మళ్ళొకసారి గుర్తుకు చేసుకుంటూ ఉన్నాం. చరిత్ర పుటాల్లో కూడా చాకలి ఐలమ్మ పాఠాలను మన పిల్లలకు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే స్ఫూర్తిగా గౌరవ స్వర్గీయ మన ప్రధానమంత్రి గారు నరసింహారావు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దున్నేవాడికే భూమి హక్కు ఉండాలి అని చెప్పి ఆ రోజు భూ సంస్కరణలు తీసుకొచ్చి కొన్ని లక్షల ఎకరాలు భూస్వాములకు చెందినవి తీసుకొని సీలింగ్ పేరు మీద తీసుకొని పేద ప్రజలకు కొన్ని లక్షల మంది కుటుంబాలకు ఏ భూమి కోసమైతే ఆ రోజు పోరాటం జరిగిందో చాకలి ఐలమ్మ సాక్షిగా ఆ భూమిని లక్షల మంది పేద దళిత గిరిజన బీసీ వర్గాలకు పంచిపెట్టడం జరిగింది. ఆ ఘనత ఆ రోజు పివి నరసింహారావు సారథ్యంలో ఉన్న కాంగ్రెస్ పార్టీదే. అలాగే ఎన్నో సంవత్సరాలు కొన్ని లక్షల ఎకరాలను భూమి లేని పేదలకు ఇచ్చి వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని నిలబెట్టిందంటే వాటికి ఆది పునాది ఆ రోజు చాకలి ఐలమ్మ గారు చేసిన పోరాటం. అందుకే ఈరోజు కూడా ఆత్మశక్తితో, ఆత్మ నిబ్బరంతో, ఆత్మగౌరవంతో పేద వర్గాల ప్రజలు నిలబడాలని చెప్పి ఈరోజు మా ప్రజాపాలనలో అనేక సంక్షేమ కార్యక్రమాలు పేదవాళ్ళ ముంగిట్లోకి తీసుకుపోతా ఉన్నాం. ఈ ఒక్కసారి మళ్ళీ ఒకసారి చాకలి ఐలమ్మ పోరాటాన్ని గుర్తుకు తెచ్చుకునే సందర్భం వచ్చింది. అందుకే ఈరోజు చాకలి ఐలమ్మ స్ఫూర్తిగా ఆడపిల్లలు, ముఖ్యంగా పేద వర్గాల ఆడపిల్లలు చదువుకోవాలి, వాళ్ళు ఇంజనీరింగ్ చదువులు చదవాలి, డాక్టర్ చదువులు చదవాలి, వాళ్ళు ఉచితంగా ఎక్కడికంటే అక్కడ ప్రయాణం చేయాలి, వాళ్ళ పేరు మీద ఇండ్ల పట్టాలు ఇవ్వాలి అని చెప్పి ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని చాకలి ఐలమ్మ స్ఫూర్తిగా ఉన్న మన ఆడబిడ్డల కోసం మా ప్రజా ప్రభుత్వం తీసుకొస్తూ ఉంది. రాబోయే రోజుల్లో మహిళలకు ఒక స్వర్ణయుగంగా ఈ తెలంగాణ రాష్ట్రం కాబోతా ఉంది.
ఈరోజు గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి నిర్వహించుకుంటున్నాము. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టు చాకిరీ విముక్తి కోసం పోరాటం, సాయుధ పోరాటం చేసినటువంటి మొట్టమొదటి మహిళ ఎవరైతే ఉన్నారంటే ఆమె కేవలం చాకలి ఐలమ్మనే. ఆమె తన ప్రాణాలను సైతం, తన కుటుంబాన్ని సైతం ఉద్యమంలో పెట్టి ఉద్యమం చేయడం జరిగింది. అప్పట్లో తాగడానికి నీళ్ళు లేకుంటుండే, మనుషులు బయటికి వెళ్ళాలన్న ప్రాబ్లమే, మనుషులు చదువుకోవాలన్న ప్రాబ్లమే, ఇళ్ళ ఇళ్ళల్లో కరెంటు లేకుంటుండే. అటువంటి కాలంలో పెత్తందారి వ్యవస్థ, పటేన్లు, రెడ్లు, తర్వాత ఈ నవాబుల కాలంలో ఆమె పెద్ద ఎత్తున నా బ్రిటిష్ వాళ్ళను కూడా ఎదిరించి ఆమె సాయుధ పోరాటం చేసి వేల ఎకరాలు బడుగు బలహీన వర్గాలకు ఇవ్వడం జరిగింది. ఆమె స్ఫూర్తితోనే ఈరోజు తెలంగాణ రావడం జరిగింది. ఈ ఈ ఐలమ్మని మొట్టమొదటిగా మొదటి వరుసలో ఉంచి ఈ ఉద్యమాన్ని చేపట్టింది ఎంఆర్పిఎస్ నాయకులైనటువంటి మందకృష్ణ మాదిగ గారు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈరోజు ఆయన పోరాటం చేసి ముప్పై ఏళ్ళు పోరాటం చేసి ఆయన ఏబిసిడి వర్గాలను చేసుకున్నాడు. ఆయన ఈరోజు ఈరోజు మేము ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా మా ఎస్సీ జాబితా కోసం కానివ్వండి, మా హక్కుల కోసం కానివ్వండి, మా రాజకీయ మా రాజకీయ దానికోసం కానివ్వండి, మా యొక్క ఉనికి కోసం కానివ్వండి, మేము కూడా మేము పోరాటం చేస్తూ ఉన్నాం. పదిహేడు రాష్ట్రాల్లో మేము ఎస్సీలుగా ఉన్నాము. ఈ రాష్ట్రంలో కర్ణాటకలో, సౌత్ ఇండియాలో మాత్రం మేము బీసీలుగా కొనసాగుతున్నాం. మాకెందుకు వివక్ష? మేము మెట్టి చేస్తూ ఉన్నాం, కుల కులపురం కుల పని చేస్తూ ఉన్నాం. మేము ఈ రోజు వరకు కూడా చున్నాలు వేయడం కానీ, బట్టలు ఉతకడం కానీ, డేక్షలు కడగడం కానీ, పెండ్లిలో పేరంటాలో దాంట్లో కడగడం వరకే ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము మాకు మా పెద్ద ఎత్తున మాకు సహాయం చేయడం జరిగింది. ఈరోజు మాకు తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటి ఎమ్మెల్యే అయింది మా వీర్లపల్లి శంకరన్న. ఆయనకు మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. ఆయన మొన్న మన పొన్నం ప్రభాకర్ గారు బీసీ మినిస్టర్ గారి దగ్గర వెళ్ళి ఆయన పదిహేను లక్షల రూపాయలు తెలంగాణ వర్ధ తెలంగాణ ఐలమ్మ వర్ధంతి కోసం ఇప్పించడం జరిగింది. ఈ కార్యక్రమం ఈరోజు జయప్రదం అయిందంటే కూడా మా ఎమ్మెల్యే ఉన్నాడు, మా మా ఎమ్మెల్యే మాట్లాడిందని కూడా మేము గంటబద్ధంగా చెప్పుకునే ఆస్కారం ఉంది. ఈరోజు రాజకీయంగా అంత అంత పెద్ద ఎత్తున ఆ షాద్నగర్ ప్రాంతంలో అంత పెద్ద ఎత్తున ఎమ్మెల్యే రావడం ఆషామాషి కాదు. అది అది మహబూబ్నగర్ మహబూబ్ నగర్కే గుండె లాంటిది, హార్ట్ లాంటిది. దాన్ని ఈరోజు మన ముఖ్యమైన ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మా ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు టికెట్ ఇచ్చి గెలిపించడం కూడా మేము కూడా అందరం మేము మా కుటుంబాలు, మా మా రజక కుటుంబాలు, మా యావత్ తెలంగాణ రేకులు అందరము ఆయనకు రుణపడి ఉంటాం.